కర్ణాటకలోని విజయనగర జిల్లా కుడ్లికి అనే గ్రామంలో వెరైటీ ప్రేమ కథ యావత్ రాష్ట్రాన్నే షాకు గురిచేసింది. ఓ ప్రేమికుడు ప్రేమికురాలి ఎడబాటును తట్టుకోలేక కొన్నాళ్ల పాటు పిచ్చివాడిలా తిరిగాడు. కానీ మనసు చంపుకొని వేరే యువతిని పెళ్లి చేసుకున్నాడు. కాకపోతే కథ అక్కడే మలుపు తిరిగింది. కొన్ని జీవితాలను తారుమారు చేసింది. ఇది ఓ సైకోగాడి ప్రేమ కథ. ఈ మధ్య జరిగిన ఈ ప్రేమ సమాజంలో ఇలాంటి వారు కూడా తయారయ్యారా అనే ప్రశ్న పోలీసులకు సైతం చిరాకు కలిగించింది. ఆ కథేంటో తెలియాలి అంటే కుడ్లిగి గ్రామం వెళ్లాల్సిందే. ఇక అదే గ్రామ పంచాయతీకి కొద్ది దూరంలో కన్నిబోరయ్యన హల్లిహత్తి అనే చిన్న తండా ఉంది. ఇక్కడ మొత్తం ఎస్టీ కమ్యూనిటీలు ప్రత్యేకంగా ఇళ్లు కట్టుకుని ఉంటున్నారు. అయితే అదే గ్రామంలో భోగరాజు బసవరాజు అనే యువకుడు తమ ఇంటికి కాస్త దూరంలో ఉన్న నిర్మల అనే యువతితో ప్రేమలో పడ్డాడు. ఈ భోగరాజు ఇరవై ఏళ్ల వయసు నుంచే ట్రక్ డ్రైవర్గా పనిచేస్తూ జీవితాన్ని గడుపుతున్నాడు. ఈ నిర్మల నర్సింగ్ స్టూడెంట్, భోగరాజుకు మరదలవుతోంది. మొదట మరదలతో కామెడీ చేసిన ఆ తర్వాత నిర్మల అంటే ఇష్టపడ్డాడు. కానీ నిర్మల అతన్ని పట్టించుకోలేదు. ఎందుకంటే ఈ భోగరాజుకు వ్యసనాలు ఎక్కువ, మందు తాగుతాడు, ఆంటీలతో తిరుగుతాడనే బ్యాడ్ రెప్యుటేషన్ కూడా ఉంది. దీంతో దూరం పెట్టేసింది. కానీ నిర్మలను ప్రేమిస్తున్నానని వెంటపడ్డాడు. దీంతో ఆమె నిలదీసింది. నువ్వు తాగుతావు, తిరుగుతావు, ఊళ్ళో పెద్ద వయసు ఆడవారితో కూడా తిరుగుతున్నావని చెబుతున్నారు, నా వెంట పడుతున్నావెందుకని అడిగింది. నేను తప్పు చేశాను, కానీ నువ్వు ప్రేమిస్తే జీవితంలో మద్యం తాగను, తప్పుడు పనులు చెయ్యను, నేను ఎంతో ఇష్టపడే మా అమ్మ మీద ఒట్టన్నాడు. కానీ నిర్మల నమ్మలేదు. అయితే సరిగ్గా ఆరు నెలల్లో తానంటో మారి చూపించాడు భోగరాజు. మంచి బట్టలు వేసుకుని ఊళ్ళో తిరుగుతూ మద్యం మానేసి జెంటిల్మెన్ భోగరాజులా పేరు తెచ్చుకున్నాడు. అంతేకాదు, బైక్ కొని మరీ ఆమె వెంట తిరిగేవాడు. చివరకు నిర్మల పడిపోయింది. మొదటి నుంచి అతని మీద ఇష్టం ఉన్నా కూడా చెడు అలవాట్ల వల్ల భయపడి దూరం జరిగింది. కానీ ఆ తర్వాత భోగరాజు ట్రాన్స్ఫర్మేషన్ నచ్చింది. ఇక భోగరాజుకి విలేజ్ బ్యూటీ పడిపోవడంతో చదువుకునే కుర్రాళ్ళంతా షాక్ అయిపోయారు. తాము కాలేజీకి వెళ్తున్నా ఇష్టపడలేదు, ట్రక్ డ్రైవర్ అయినా భోగరాజును ప్రేమించిందని అనుకున్నారు. ట్రక్ డ్రైవర్గా డ్యూటీ దిగితే చాలు నిర్మల చుట్టూనే తిరిగేవాడు. అలా మూడేళ్లు ప్రేమించుకున్నారు. అయితే నిర్మల నర్సింగ్ చదివేందుకు విజయనగరం వెళ్లేది. దీంతో బైక్ మీద ఆమె కాలేజీ వరకు వెళ్లి ప్రతిరోజు సాయంత్రం నిర్మలతో గడిపి వచ్చేవాడు. ఆదివారాలైతే చాలు సినిమాలకు తీసుకెళ్లేవాడు. అలా వారి ప్రేమ కాస్త శృంగారం వరకు వెళ్లిపోయింది కూడా. ఇద్దరం పెళ్లి చేసుకుందామనుకున్నారు. దాదాపు నాలుగేళ్ల పాటు భగ్న ప్రేమికుల్లా తిరిగారు. వాళ్ళిద్దరూ ఏకాంతంగా శృంగారాన్ని కూడా ఎంజాయ్ చేసేవారు. అయితే ఓ రోజున ఎవరో లేని సమయంలో నిర్మల ఇంటికి వచ్చాడు భోగరాజు. ఇద్దరు ఇంట్లో గదిలో ఉండగా ఆమె తల్లి వచ్చింది. బయట చప్పుడు విన్న నిర్మల భోగరాజులు వెంటనే హాల్లోకి వచ్చి కూర్చున్నారు. దీంతో నిర్మల తల్లి ఏదో జరిగిందని అనుమానించింది. కూతురు కంగారును చూసి ఆమె భయపడింది. పైగా వరుసకు బావవుతాడు భోగరాజు. ఏదో కవర్ చేసి అక్కడి నుంచి భోగరాజు బయటపడ్డాడు. కాకపోతే నిర్మల తండ్రి రాగానే భర్తతో అసలు విషయం చెప్పేసింది. ఏకైక కూతురు కావడంతో నిర్మల తండ్రి కాస్త గారాబం చేశాడు.
ఆమె చదువుకుంటానంటే టౌన్కు పంపించి అక్కడ హాస్టల్లో జాయిన్ చేసి మరీ చదివిస్తున్నాడు. తల్లి చెప్పినా తన కూతురు తప్పు చేయదని చెప్పాడు. అంతేకాదు, ఒకసారి నోరు జారితే బాగోదు, వదిలేయాలని చెప్పాడు. మరో ఆరు నెలలు గడిచిన తర్వాత టౌన్లో భోగరాజు బైక్పై అతన్ని హత్తుకొని వెళ్తున్న నిర్మలను చూశాడు ఆమె తండ్రి. వారిద్దరూ నవ్వుతూ తిరుగుతుండడం చూశాడు. సాయంత్రానికి నిర్మల లవర్ భోగరాజు ఒక్కడే ఇంటికి వచ్చేవాడు. దీంతో అనుమానించాడు నిర్మల తండ్రి. కూతురుకు ఫోన్ చేసి తాను బైక్పై భోగరాజుతో చూసిన విషయం గురించి అడగ్గా ఏమీ లేదు, నన్ను హాస్టల్ దగ్గర దింపమంటే వచ్చాడని చెప్పింది. కానీ ఆమె తండ్రికి అనుమానం తగ్గలేదు. మరోసారి భోగరాజును ఒంటరిగా కలిసి నా కూతురును మరోసారి బైక్ ఎక్కించుకోవద్దని వార్నింగ్ ఇచ్చాడు. నీ బ్రతుకు నువ్వు బ్రతుకు, ఊళ్ళో నా పరువు తీయొద్దు, పెళ్లి కావలసిన అమ్మాయి అని భయపెట్టాడు. కానీ నేను నిర్మలను ప్రేమిస్తున్నాను మావయ్య, నాకు ఇచ్చి పెళ్లి చేయి, నేనంటే కూడా నిర్మలకు చాలా ఇష్టమని చెప్పాడు. నేను ఒప్పుకోను, ప్రేమలు నాకు నచ్చవు, నీ పని నువ్వు చేసుకోమన్నాడు. దీంతో భోగరాజు తన తల్లిదండ్రులను తీసుకొచ్చి అడిగించాడు. నిర్మలను తమ ఇంటి కోడలను చేసుకుంటామని భోగరాజు పేరెంట్స్ అడిగినా ఒప్పుకోలేదు. నాకు ఉన్నది ఒకటే కూతురు, బాగా చదువుకున్న వాడికి, ఆస్తి ఉన్నవాడికి మాత్రమే ఇస్తాను. భోగరాజుకు చదువు లేదు, ఆస్తి కూడా లేదు, నేను ఇవ్వనని మొహం మీద చెప్పాడు. అంతేకాదు, కూతురును ఇంటికి తీసుకొచ్చి ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేశాడు నిర్మల తండ్రి. ఊళ్ళో నా పరువు తీశావు, నువ్వు భోగరాజుతో ప్రేమలో ఉంటున్నావంటున్నారు, అదే నిజమైతే నేను చచ్చాననుకుని వెళ్ళిపో, ప్రతిరోజు నీకు కాపలాగా నేనుండలేను, నువ్వంటే నాకు ప్రాణం, నాకు కొడుకైనా కూతురైనా నువ్వే, నీ భవిష్యత్తు కోసం నేను మంచి సంబంధాలు చూస్తున్నానని చెప్పాడు. అతన్ని మరిచిపోవాలని నిర్మలను సెంటిమెంటుతో కొట్టాడు తండ్రి. దీంతో ఆమె సరేనని తండ్రికి చెప్పింది. జీవితంలో మరోసారి భోగరాజును కలవనని చెప్పేసింది. నిజంగానే నిర్మల తన ప్రియుడు భోగరాజుకు బ్రేకప్ చెప్పేసింది. మా నాన్న వద్దంటున్నాడు, ఇక నేను ప్రేమించలేను, నాకు ఫోన్ చేయొద్దు, మాట్లాడొద్దు అని మొహం మీదే భోగరాజుకు చెప్పి వెళ్ళిపోయింది నిర్మల. దీంతో ఆమె ప్రేమ కోసం వెంపర్లాడాడు. మనం లేచిపోదాం, నీ కోసం నేను ఏదైనా చేస్తాను, నిన్ను బాగా చూసుకుంటాను, రావాలని కోరాడు. కానీ నిర్మల మాత్రం మా నాన్నను కాదని నేను రాలేనని చెప్పింది. ఇది ఇలా ఉండగా భోగరాజు తల్లిదండ్రులు నిర్మల తండ్రి మాటలను అవమానంగా ఫీల్ అయ్యారు. సరిగ్గా నెల రోజుల్లోనే భోగరాజుకు మరో అమ్మాయితో వివాహం చేశారు. కానీ భోగరాజు మాత్రం తన ప్రియురాలిని మరిచిపోలేకపోయాడు. ఆరు నెలలు గడిచిన మరో యువతిని పెళ్లి చేసుకున్నా అతని మనసంతా నిర్మల మీదే ఉండేది. వాస్తవానికి ఆమె తండ్రి కారణంగానే విడిపోయామనుకున్నా ఓపెన్గా మొహం మీదే భోగరాజును తన వెంట పడొద్దని చెప్పింది నిర్మల. దీంతో బాగా హర్ట్ అయ్యి వేరే పెళ్లి చేసేసుకున్నాడు. కానీ ఆమెను మరిచిపోలేకపోతున్నాడు. అయితే ఆరు నెలలు తిరిగిందో లేదో అదే గ్రామానికి చెందిన మరో వ్యక్తితో ప్రేమలో పడింది నిర్మల. అతను కూడా ఆమెకు వరసకు బావవుతాడు. బెంగళూరులో పీజీ చేస్తున్నాడు. పైగా అతనితో పెళ్లికి నిర్మల తల్లిదండ్రులు ఓకే అనేశారు. వారి మనసులో ఉన్న వ్యక్తితోనే నిర్మల ప్రేమలో పడింది. నిర్మల నర్సింగ్ పూర్తి కాగానే పెళ్లి చేసేద్దామనుకున్నారు. ఇక తన కళ్ల ముందే నిర్మల మరో యువకుడితో తిరగడం చూసి భోగరాజు రగిలిపోయాడు. నన్ను ప్రేమ పేరుతో మోసం చేసి మరొకడితో ఎంజాయ్ చేస్తుందని కక్ష పెంచుకున్నాడు. కానీ తనకు పెళ్ళైందని, మరో యువతి నన్ను ఇష్టపడి పెళ్లి చేసుకుందన్న సంగతి మరిచిపోయాడు.
పెళ్ళయ్యాక కూడా నిర్మలతో ప్యాచప్ చేసుకునేందుకు ప్రయత్నించినా అతన్ని దూరం పెట్టేసింది నిర్మల. ఇప్పుడు మరో యువకుడితో తిరుగుతూ ఉండడం చూసి సహించలేకపోయాడు. ఒకటి రెండు సార్లు నిర్మల ఒంటరిగా దొరికితే కొత్త ప్రేమ గురించి అడిగి వెటకారమాడి బూతులు కూడా తిట్టాడు. దీంతో నిర్మల సైతం సీరియస్గా వార్నింగ్ ఇచ్చింది. అలా వారి మధ్య గొడవ పెరిగిపోయింది. భోగరాజు ఇంటి ముందు నుంచే ప్రియుడి బైక్పై వెళ్లేది నిర్మల. ఊళ్ళో వారంతా వారిని కాబోయే భార్యాభర్తలని అనుకున్నారు. అయితే భోగరాజుకు మాత్రం నిర్మల తనను మోసం చేసింది, మా అమ్మా నాన్నలను అవమానించేలా చేసిందని రగిలిపోయాడు. జూలై ఇరవైన నిర్మల కాలేజీకి సెలవులు ఇచ్చారని గ్రామానికి వచ్చింది. వారం పాటు ఉండి వెళ్లాలని ఆమె ప్లాన్ చేసుకుంది. ఈ టైంలోనే గ్రామంలో తన కొత్త ప్రియుడితో కలిసి తిరుగుతోంది. అది చూసి తట్టుకోలేక జూలై ఇరవై ఒకటిన నిర్మల ఇంట్లో ఎవరూ లేరని తెలుసుకున్నాడు భోగరాజు. ఆమె తల్లిదండ్రులు పొలం దగ్గరకు వెళ్లారని గ్రహించి కత్తి తీసుకుని ఆమె ఇంటికి వెళ్లిపోయాడు. తనను ప్రేమించి మోసం చేస్తావా అని కత్తితో మెడను నరికి చంపాడు. ఆ తర్వాత తలభాగాన్ని సంచిలో వేసుకుని బైక్పై కుడ్లిగి పోలీస్ స్టేషన్కు వెళ్లి లొంగిపోయాడు. అయితే విషాదకరమైన విషయం ఏమిటంటే పోలీసులే నిర్మల తండ్రికి ఫోన్ చేసి మీ కూతురును భోగరాజు హత్య చేశాడు, తలను తీసుకొచ్చి లొంగిపోయాడని తెలపడంతో ఆయన ముందు నమ్మలేదు. పక్కింటి వారికి ఫోన్ చేసి చూడమని చెప్పగా ఇంట్లో రక్తపు మడుగులో మొండెం మాత్రమే ఉంది. తలలేని నిర్మల మొండెం చూసి షాక్ అయిపోయి విషయం చెప్పారు. పోలీసులు తలా మొండాన్ని పోస్టుమార్టంకు పంపించి హంతకుడు భోగరాజును జైలుకి పంపారు. తనను మోసం చేసి వేరే వ్యక్తిని ప్రేమించి పెళ్లికి రెడీ కావడంతోనే కోపంతో చంపానన్నాడు నీచుడు భోగరాజ్. ఇది ఈ సైకోగాడి ప్రేమ కథ. మరి వీడికి ఎలాంటి శిక్ష పడాలి? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తీసుకొచ్చి లొంగిపోయాడని తెలపడంతో ఆయన ముందు నమ్మలేదు. పక్కింటి వారికి ఫోన్ చేసి చూడమని చెప్పగా ఇంట్లో రక్తపు మడుగులో మొండెం మాత్రమే ఉంది. తలలేని నిర్మల మొండెం చూసి షాక్ అయిపోయి విషయం చెప్పారు. పోలీసులు తలా మొండాన్ని పోస్టుమార్టంకు పంపించి హంతకుడు భోగరాజును జైలుకి పంపారు. తనను మోసం చేసి వేరే వ్యక్తిని ప్రేమించి పెళ్లికి రెడీ కావడంతోనే కోపంతో చంపానన్నాడు నీచుడు భోగరాజ్. ఇది ఈ సైకోగాడి ప్రేమ కథ. మరి వీడికి ఎలాంటి శిక్ష పడాలి? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.